నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారో తెలుసుకుంటాను చామ్. అదే నాకు కూడా అర్థం కావట్లేదు డ్రైవర్ బాబు. ఖచ్చితంగా ఇది మాత్రం ఈ పని ఎవరు చేశారో నాకు బాగా తెలుసు. కానీ ఎప్పటికైనా దొరుకుతారు, దొరికి తీరుతారు అనే విధంగా చామ్ ఈ విధంగా అంటూ ఉంటే ప్రేమ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం హర్ష చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అంతలో డాక్టర్ వచ్చి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక పాయిజన్ అంతా కూడా కక్కించటం వల్ల తను సేఫ్ జోన్ అనే చెప్పొచ్చు. ఇక మీరు రేపు తనని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్ళిపోండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు Harsha. Thank you doctor, thank you so much, ఇదంతా మీ వల్లే అనే విధంగా అంటూ ఉంటాడు. ఇక అంతలో ప్రేమ్కి హర్ష ఫోన్ చేస్తాడు. అప్పుడు ప్రేమ్ ఇలా అంటూ ఉంటారు, ఏం జరిగింది నాన్నగారు, ఏమైంది, ఇలా ఫోన్ చేశారేంటి? మీ అమ్మకు ఏం కాలేదురా, ఈ విషయం చెప్తామని ఫోన్ చేశాను, రేపు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళమని అంటున్నారు. అవునా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అనే విధంగా అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేస్తారు. చా, నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే అమ్మని రేపే డి డిశ్చార్జ్ చేస్తున్నారంట, నేను వెళ్ళాలి చామ్. సరే డ్రైవర్ బాబు వెళ్ళండి, అమ్మగారు జాగ్రత్త. సరే చామ్ అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే ఇక రోజా మాత్రం నేను ఇంత త్వరగా అనుకున్నది అనుకున్నట్టుగా ఇలా జరుగుతుందని అనుకోలేదు. పాపం ఎంతో చెప్పి చూశాను, వినలేదు. చివరికి జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. చెప్తూనే ఉన్నాను, చెప్తే వింటే బాగుండు, ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేది. ఇలాంటి పరిస్థితిని కొని తెచ్చుకుంది. అయ్యో, తలుచుకుంటేనే బాధగా ఉన్నా కానీ అలా చెయ్యక తప్పలేదు, అలా చెయ్యాలి. లేదంటే నాకు నా పరిస్థితి ఎలా ఉంటుందో నాకే తెలీదు. నాతో పెట్టుకుంటే ఎప్పటికైనా ఇలాంటి గతే దక్కుతుంది. నాతో పెట్టుకోకుండా ఉంటే నువ్వు చాలా సంతోషంగా ఉండేదానివి. నాతో పెట్టుకుని నీకు ఇలాంటి పరిస్థితి కలిగింది అని రోజా అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే ఇక డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు.
ఇక అప్పుడు వెంటనే ఆగండి అని హర్ష అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. అప్పుడు ఏమైందా అని అలానే చూస్తూ ఉండిపోతుంది రమాదేవి. అప్పుడు చంద్రిక వెంటనే హారతి అలా ఇస్తూ ఉంటే రమాదేవి అలానే చూస్తూ ఉంటుంది. నీ స్థాయి ఎక్కడో బాగా అర్థమైందనుకుంటా అని అనగానే రమాదేవి, నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి, సరే ఇప్పుడు అవన్నీ ఎందుకో పద అనే విధంగా అంటూ ఇంట్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇంట్లోకి తీసుకెళ్ళగానే వెంటనే ఇదిగో రమాదేవి ఈ టాబ్లెట్స్ వేసుకో, నేను తర్వాత వేసుకుంటాను, కాస్త నన్ను ఒంటరిగా వదిలేయండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే అందరూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే రోజా నువ్వు మాత్రం ఉండు అనే విధంగా అనగానే వెంటనే రోజా అక్కడే ఆగిపోతుంది. అలానే చూస్తూ ఉంటుంది. ఇదంతా ఖచ్చితంగా నువ్వే చేశావు కదా? అవును నేనే చేశాను. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఎలాగో తెలుసా? చామంతిని జైలుకి పంపించాను. ఇంకొకటి తను తప్పు చేసిందని, ఒకరిని హత్య చేయాలని చూసిందని ఈ పాటికి కబురు పెట్టేశాను. ఇక తను కాలేజీకి కూడా పోదు. మీరు అనుకున్నట్టుగా జరిగింది. అంటే నువ్వు నాకంటే జెట్ స్పీడ్లో ఉన్నావని అర్థమవుతుంది అని రమాదేవి రోజాతో అంటూ ఉంటుంది. మరి నాకేమైనా అయితే మీకు కాకుండా మీరు ప్రాణాలతో ఉండాలని విషయాన్ని నేను తక్కువ మోతాదులో కలిపాను. కానీ ఈ విషయంలో మీరు నన్ను కాస్త క్షమించాలి. ఎందుకంటే చెప్తే పనులు అవ్వట్లేదు, చెప్పకుండా చేయాలని అనుకున్నాను అత్తయ్య. ఎలా చేసినా నాకు మాత్రం సంతోషాన్ని కలిగించావు కదా, చాలా thank you అని విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం నిషా కావాలని ప్రిన్సిపల్ సార్కి చెప్పడానికి వెళ్తూ ఉంటుంది. అవును మీ క్లాస్ రూమ్లో చామంతి అనే అమ్మాయి రావట్లేదు, ఏమైంది? సార్ తనని అరెస్ట్ చేశారు, ఇంట్లో అమ్మగారిని చంపాలని చూశారు, కావాలంటే ఇదిగోండి చూడండి, ఇక తనని సస్పెండ్ చేయండి, కాలేజ్కి ఇక ఎప్పటికీ తను రాకూడదు అనే విధంగా చెప్పగానే ఇక ఆ లెటర్ని చూసిన ప్రిన్సిపల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చామంతి పేరుని కొట్టేస్తాడు. అదంతా చూసిన నిషా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక తను ఎప్పటికీ కూడా బయటికి రాకుండా ఉండాలంటే మనం వెంటనే ఆ చామంతిపై ఎఫ్ఐఆర్ క్రియేట్ చేయాలి. ఈ విషయం నువ్వు అందరి ముందు హాల్లో చెప్తే ఆ తర్వాత నేను సంతకం పెట్టేస్తాను అని రమాదేవి రోజాకు చెప్తుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అరుణ్తో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య గారిని చంపాలని చూసిన చామంతిని అస్సలు వదిలిపెట్టకూడదండి. ఎందుకంటే ఈరోజు ఇలా చేసింది, మరొక రోజు ఇంకొక రకంగా చేస్తుంది. కాబట్టి తనకి తగిన బుద్ధి చెప్పాలి. అంటే ఏమంటున్నావు? తనపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. అంతలో రమాదేవి కూడా అవును తన మీద ఎఫ్ఐఆర్ రెడీ చేయాలి.
ఇక అప్పుడే అత్తయ్య మీరు కంగారు పడకండి, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రెడీగా ఉంది, మీరు ఒక్క సంతకం పెడితే చాలు, ఇక ఎప్పటికీ లైఫ్ లాంగ్ జీవితాంతం జైల్లోనే చిప్పకూడు తింటూ ఉంటుంది అని రోజా అనగానే ఇక షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి వెంటనే ఇక రమాదేవి సైన్ చేయబోతూ ఉండగా పోస్ట్ అంటూ ఇంటికి పోస్ట్ మ్యాన్ వస్తాడు. రమాదేవి చేతిలో పోస్ట్ పెట్టగానే సంతకం పెట్టగానే అక్కడి నుండి పోస్ట్ మ్యాన్ వెళ్ళిపోతాడు. అప్పుడు రమాదేవి ఆ లెటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది అత్తయ్య, త్వరగా సంతకం పెట్టండి, ఇక జరగాల్సినవన్నీ దగ్గరుండి ప్రేమ్ చూసుకుంటాడు అని విధంగా అనగానే ఇక ప్రేమ్ మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే వద్దు, తనపై ఎఫ్ఐఆర్ తయారు చేయడానికి వీల్లేదు అని రమాదేవి అనగానే ఏంటత్తయ్య మీరేనా ఇలా మాట్లాడేది, ఎఫ్ఐఆర్ తనపై రెడీ చేయకపోతే ఎలా చెప్పండి అని అంటూ ఉంటే వద్దని చెప్తున్నాను కదా, అసలు అందులో ఆ లెటర్లో ఏముందత్తయ్య, అది రాకముందు సైన్ పెడతానని అన్నవారు ఇప్పుడు పెట్టను అని అలా ఉన్నారంటే అందులో ఏదో ఉంది అని అంటూ వెంటనే రమాదేవి చేతిలో ఉన్న లెటర్ని లాక్కొని రోజా చూడగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు ఆ లెటర్లో ఏముంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.